నమస్తే, welcome to Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పొట్టేళ్ళ మార్కెట్. పెద్ద సైజు పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంతెంత నడుస్తున్నాయని తెలుసుకుందాం ఈ వారం అయితే పెబ్బేరు మార్కెట్లో ధరలు ఎట్లెట్లా ఉన్నాయనేది. ఓకే,
మంచి పోతున్నాడు.
ఇక్కడైతే ఉన్నాయి పెద్ద సైజు. మరి రేట్ ఎట్లా చెప్తుందో కనుక్కుందాం ఒకసారి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఆయననా? ఇక్కడ ఓనర్ వచ్చేసి ఇతడంట. అన్న ఎట్లా చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎట్లా చెప్తున్నా?
చెప్తున్నా 30,000, 31.
30 జతనా? వచ్చేసి జత 30,000 చెప్తుండ. 30 నుంచి 31,000 చెప్తున్నా అంటే పెద్ద సైజు పొట్టేలు అంటే సైజులు అయితే పెద్దనే ఉన్నాయి, చిన్నగా ఏం లేవు. పెద్ద సైజు పొట్టేలు పెబ్బేరు మార్కెట్ వచ్చేసి. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు.
సైడ్.
వీళ్ళైతే వ్యాపారస్తులు. దాదాపు ఒక 50 నుంచి 60 పొట్టేళ్ళ దాకా అయితే ఉన్నాయి. రేట్ అయితే ఏం చెప్పిందో కనుక్కుందాం ఒకసారి. ఇదైతే వ్యాపారం అయితే అయింది.
తమ్ముడనే 7 రూపాయలు తక్కువ చేసి నేను నమ్ముతాను, పక్కకు పట్టుకుంటే ఎక్కువ అమ్ముతాను. నీ తమ్ముడనే 7 రూపాయలు తక్కువ తక్కువ చెప్పా పెట్టాను. నీవు చెప్పినది నేను 26 చెప్పింది.
ఇవి
500 తక్కువ ఇస్తున్నా అంతే అన్న.
జత 26,000 అంటారు.
విన్నప్పుడు మనం ఏం చెప్తాం?
జత 26,000 అంటారు. జత 26,000 అంటారు రేట్ వచ్చేసి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
నాకు 13,000 చెప్పినాను.
ఒకటొకటే ఒకటొకటి 13,000. ఎన్ని నెలల పిల్లలు?
ఇది 4-5 నెలలు.
4-5 నెలలే ఉంటాయి. వ్యాపారమా రైతువా? వ్యాపారం రైతువేనా?
రైతు సాకినట్టు
4 నెలల పిల్లలు అంటుండే ఇతడు వచ్చేసి.
5 నెలలు దాటినానా?
ఒకటొకటి 13,000 అంటుందా? ఇది వచ్చేసి ఒకటొకటి 13,000 చెప్తే అయితే రేట్ చెప్తుంది. ఇవి మార్కెట్లో 13,000 అంటాం ఒకటొకటి రేట్ వచ్చేసి. ఇక్కడ మరి పెద్ద సైజు మేక పొట్టేలు అయితే. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
26. ఎంత వయసు ఎంత ఉంటుంది? 4? బ్రీడింగ్ ఇదే కదా, గొర్రెల మీద బ్రీడింగ్ పొట్టేలు అంట. 4 సంవత్సరాలు ఉంటుంది అంట దీని వయసు పెబ్బేరు మార్కెట్లో అయితే. అంటే ఈ పెబ్బేరు మార్కెట్లో పెద్దగా ఉండే సంత అంటే ఓన్లీ పొట్టేళ్ళ మార్కెట్ పెద్దగా ఉంటుంది. నెక్స్ట్ మేకల మార్కెట్, మేకపోతులది ఇవి చిన్నగా ఉంటాయి. మళ్ళీ ఎద్దుల మార్కెట్ కూడా పెద్దగానే ఉంటుంది. ఎద్దుల మార్కెట్ పెద్దగా ఉంటుంది. గేదెల మార్కెట్ మళ్ళీ తక్కువనే ఉంటుంది, చిన్నగానే ఉంటుంది పెబ్బేరు మార్కెట్. అండ్ ఇంకా పెద్ద సైజు పొట్టేలు అయితే రేట్ ఎంత ఎంత సరే అయితే కనుక్కుందాం మరి రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
33,000 చెప్తున్నా ఈ రెండు.
జత కలిసా? ఇవి వచ్చేసి జత కలిసి 33,000 అయితే రేటు చెప్తున్నట్టు. ఇవి 33,000. ఎన్ని నెలల పిల్లలు? ఎంత ఉంటుంది వయసు?
సంవత్సరం దాటిందనా.
సంవత్సరం దాటి ఉంటుంది. రైతువా వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారమేనా? వ్యాపారం అంటే సంవత్సరం దాటింది అంటుండ్రు కానీ వీళ్ళంత అంచనా క్లారిటీగా చెప్పలేరు వయసు అనేది.
యాదే channel channel.
Anu Lucky creation, Anu Lucky creation Pebbeir market వచ్చేసి ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది ప్రతి శనివారం ఉంటుంది మార్కెట్. ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే మార్కెట్ ఉంటుంది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? 16.5. ఇవి వచ్చేసి జోడి 16.5. జోడి కదా, ఒకటొకటే? ఒకటొకటే ఒకటొకటి 16.5 అన్న. వచ్చేసి ఒకటొకటి 16.5 చెప్తుండ్రు రేటు. ఒకటొకటి 16.5 అయితే రేటు చెప్పింది. 16.5 అంటే 16,500 అనమాట.
16,500. ఏం చెప్తున్నా అన్న రేటు? ఏం చెప్తున్నావు రేటు? జోడి లెక్క. జత ఎంతనా? 28? వచ్చేసి జత 28,000 చెప్తున్నాడు. జత 28,000. సైజు మేకపోతులు జత 28,000 అయితే రేట్ చెప్తుండే ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్ద సైజ్ అవుతుంది, ఒకసారి అయితే అడుగుదామండి రేట్ ఎట్లా చెప్తుండో. అన్న, ఏం చెప్తుండ్రు రేట్ ఇది? రేట్ ఎట్లా చెప్తుండ్రు? ఎంత? 24? ఇది వచ్చేసి 24,000 చెప్తున్నారు. రేటు పెబ్బేరు మార్కెట్లో అయితే.